ఈరోజు చేయించింది. కాబట్టి న్యాయవాదులుగా మనమందరము సంతోషించాల్సిన విషయము. అయితే ఈరోజు మన విజయము సగం మాత్రమే మన విజయము. అయితే పూర్తి విజయం అయితే ఎప్పుడైతే ఈ చట్టం రద్దు అవుతుందో ఆ చట్టం రద్దు అయినప్పుడే మనకు పూర్తి విజయం చేకూరుతుందని చెప్పి.
మనం అందరం కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ హక్కు చట్టాన్ని ప్రభుత్వం వాళ్ళు ఈ జారీ చేసిన జీవోను ఇది ప్రజా వ్యతిరేకంగా చట్టంగా భావించి అందరం కూడా మనము అడ్వకేట్స్ము స్టేట్ లెవెల్లో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని బార్ అసోసియేషన్స్ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేస్తున్నాం. ఇప్పటికే ఒక నెల రోజుల నుంచి కూడా ఉద్యమాలు చేస్తున్నాం, మరి స్ట్రైకులు చేస్తున్నాం, నిరాహార దీక్షలు చేస్తున్నాం. అయినా ఈ ప్రభుత్వం మొండి వైఖరి దిగి రాలేదు. ఈ మొండి వైఖరి వల్ల మేము ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వచ్చింది. ఉన్నత న్యాయస్థానంలో హైకోర్టులో మేము రిట్ పిటిషన్ వేస్తే మరి హైకోర్టు ఈ రిట్ పిటిషన్లో ఇంటీరియం స్టేను గ్రాంట్ చేసింది. ఈ చట్టాన్ని నిలుపుదల చేస్తూ తాత్కాలిక నిలుపుదల చేస్తూ ఒక ఆర్డర్ని పాస్ చేసింది. కాబట్టి ఇది మన అడ్వకేట్స్ అందరికీ కూడా ఐకమత్యంతో పోరాడిన పోరాటము చాలా విజయవంతమైంది. ఈ పోరాటం వల్ల ప్రజలకు కూడా న్యాయం జరిగింది. అందరికీ కూడా ఈ న్యాయం వల్ల మనకు మంచి జరిగింది. కాబట్టి మనము ఈ సంతోషంతో ఇక్కడ మనము చేసే దీక్షలను కూడా ఇక ఇప్పటి నుంచి విరమించుకోవడానికి ప్రయత్నం చేస్తాము.
రాష్ట్ర ప్రభుత్వం అంతా ఇవాళ కోర్టులో ఓడిపోయింది. ఎందుకంటే నెల రోజుల నుంచి మేము చేస్తున్న నిజాయితీ పోరాటం, ఇవాళ స్వార్థంతో చేసే పోరాటాలు చూసాం. నిజాయితీగా న్యాయవాదులుగా మేము 30 రోజుల నుంచి పోరాడితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గపు చట్టాన్ని తీసుకోవయ్యా నువ్వు అని ఎన్నాళ్ళు ప్రతిపాదన ఎన్నడూ ప్రభుత్వం మాకెళ్ళి చూడలేదు. చూడకపోగా దౌర్జన్యంగా నిన్నలే మొన్న ల్యాండ్ అథారిటీ ప్రకటించింది. మాకు రక్తం ఉడికిపోయింది. ఏం చేయాలో అర్థం కాలే న్యాయవాదులకు. అయినా గాంధీ మార్గంలో పోరాడాం. అందుకే ఇవాళ ప్రధాన ఉన్నత న్యాయస్థానంలో కేసేస్తే ఉన్నత న్యాయస్థానం న్యాయంగా మాకు స్టే ఇచ్చింది. ఇది న్యాయవాదుల గెలుపు. ప్రభుత్వం ఇక్కడ ఓడిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, దయచేసి చట్టాన్ని ఉపసంహరించు, రేపు నీకు భవిష్యత్తు ఉంటుంది, లేదంటే ఈ చట్టంతో కొట్టుకుపోతావు. అక్కడ ధరణి పోర్టల్ తెచ్చిన కేసీఆర్ గతి పడుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వము మీకు 5 సంవత్సరాలు అధికారం ఇచ్చినారు. ఏమని? ప్రజలు పరిపాలించమని, ప్రజలకు అనుకూలంగా చేయమని చెప్పేసి. అంతే తప్ప ప్రజలకు వ్యతిరేకంగా ప్రజల నెత్తి మీద కాలు పెట్టే విధంగా మీకు ప్రజలు అధికారం ఇవ్వలేదు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా వ్యతిరేకంగా చేస్తే కనుక ప్రజలు కూడా మీకు తగినటువంటి బుద్ధి చెప్తారు. గతంలో ప్రభుత్వానికి ఆ బుద్ధి చెప్పినారు, ఆ పక్కనే ఉన్నటువంటి రాష్ట్రానికి కూడా ప్రజలు బుద్ధి చెప్పినారు. 3 నెలల ఎలక్షన్లు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోండి, ఈ చట్టాన్ని తక్షణమే రద్దు చేస్తున్నట్టు మీరు కూడా జీవో ఇష్యూ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చంద్రుడు.